నమస్తే. Bollaram Municipality వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం మల్లన్న బస్తీలో ఉన్నాం. 28 సంవత్సరాలుగా గణేశుడి నవరాత్రి వేడుకలను దిగ్విజయంగా కొనసాగిస్తూ ఉన్నారు కొలన్ కుటుంబ సభ్యులు. కొలన్ బాలరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ అన్నదమ్ములు రవీందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారుల ఆధ్వర్యంలో చాలా ఉత్సాహంగా ఇక్కడ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. మనతో పాటు నరేందర్ రెడ్డి గారు ఉన్నారు, ఈ కమిటీ సభ్యులంతా ఉన్నారు. ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం సందర్భంగా వేలాది మందికి అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు.
మాకు 28 ఏళ్ల క్రితం చిన్నగా ఒకరు ఎవరో పెట్టడం జరిగింది. ఆ తర్వాత Kolan Narender Reddy గారు భారీ ఎత్తున స్థాపించి చార్మినార్ సెట్టింగ్ చేయడం, అంతకుముందు ఇంకా మంచిగా వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేసి సినిమా థియేటర్ దగ్గర చాలా ఎవరు ఈ రంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లాలో కూడా భారీ ఎత్తున మేము పేరు తెచ్చుకోవడం జరిగింది. ఆ రోజు ఆయన అస్తవాసేందో ఈరోజు 28 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా నాకు సహకరిస్తున్న 19 సంవత్సరాలు అన్నదాన కార్యక్రమం నాకు ఏకతాటిగా అవకాశం ఇచ్చిన మల్లన్న యూత్ సభ్యులు అశోక్ రెడ్డి కానీ, సంపత్ రెడ్డి కానీ, జిన్నారం మహేష్ కానీ, కిట్టు, బబ్బులు, అందరూ ఆల్ ఆఫ్ ఎవరినన్నా మర్చిపోయినా క్షమించాలి, యేసు, వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఏ కార్యక్రమం చేయాలన్నా నన్ను ముందుకుండి మీరు చెప్తే మేము చేస్తామన్నా అనని నాకు సపోర్ట్ చేస్తూ దాదాపు ఈరోజు మా కమిటీలో 102 మంది ఉన్నాం సభ్యులు. మేము ఇదే కాదు, మాలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరికి తోసింది వాళ్ళు వేసుకొని ఆ కార్యక్రమాన్ని, అది మంచి కార్యక్రమం కావచ్చు, చెడు కార్యక్రమం కావచ్చు, మేము నడుపుకుంటాం. మాకు ఆ కార్యక్రమంలో కనిపించే దేవుడు Kolan Bal Reddy గారు, రవీందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు. అదేవిధంగా మాకు ఆ సాయినాథుడు, వినాయకుడు ఆశీస్సులతో మేము ఈ మల్లన్న బస్తీలో వినాయక నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ కూడా ఈ అవకాశం నాకు కలిగిస్తే నేను జీవితకాలం బతికినంతకాలం మల్లన్న యూత్కి రుణపడి ఉంటానని కోరుకుంటూ మళ్ళా కూడా నాకు ఈ అవకాశం ఇస్తారని ఆశిస్తున్నా. అదేవిధంగా నా మిత్రుడు నాగేశ్వరరావు ఏడున్నాడో, స్టార్టింగ్లో నాకు చాలా అండగా ఉండేవాడు. తర్వాత సురేష్, వీళ్ళు మిత్రులు మంజు, చాలామంది ఉన్నారు. 102 మంది అంటే నేను చెప్పలేను. ఎవరు మల్లన్న యూత్ బామ్మర్దులు, నేను ఒక ఆరుగురికి మాత్రమే అన్నని, మిగతా వాళ్ళందరికీ భావనే.
నాకు బొల్లారంలో ముగ్గురు బావలు, నేను మాత్రం 90 మందికి బావని. ఇది నా అదృష్టంగా భావిస్తూ, నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు లేరు, నాకు ఒక ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉంటాయని ఆశిస్తూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. వాళ్ళు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి.
నరేందర్ గారు, బొల్లారం వ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకలు అద్భుతంగా కొనసాగుతున్నాయి. 28 సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళటం అంటే ఆషామాషి విషయం కాదు. ఎట్లా అనిపిస్తుంది వేల మందికి అన్నదాన కార్యక్రమం?
ముందుగా మన మల్లన్న యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మేము ఆ రోజు ఏ టైంలో మేము స్థాపించినామో కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వీళ్ళు అశోక్ కానీ శేషారెడ్డి కానీ మన సభ్యులందరూ ముందుండి వాళ్ళు దాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నారు. చేసినందుకు చాలా అభినందిస్తున్నా. మనతో అయినా సహాయ సహకారాలు ఉంటే మనం ఏదో చిన్న ఉడతభక్తిలాగా ఏదో వాళ్ళకు చేస్తూ ఉన్నాం. మామూలుగా అన్నదానం కూడా కానీ ఈ బొల్లారంలో కూడా ఎక్కడ లేని విధంగా అన్నదానం వీళ్ళు మంచిగా 2-3 వేల మంది 4,000 మంది వచ్చి ఇక్కడ భోజనం చేసుకుంటారు. చాలా ఈ కాలనీ మొత్తం నాకు తెలిసి ఈరోజు ఎవరు కూడా వంట చేయరు, వీళ్ళు అంత యూనిట్గా ఉంటారు. దానికి నేను చాలా అభినందిస్తున్నాను.
కమిటీ సభ్యులు ఉన్నారు. నిమజ్జనం ఎప్పుడన్నా ఎట్లా ఉండబోతుంది? ఇప్పుడు మహా అన్నదాన కార్యక్రమం కూడా కొనసాగుతుంది, వేలాది మంది ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు.
7వ తారీఖు రోజు ఆదివారం ఉదయం 10 గంటలకు నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అన్నదానం అనేది మేము గత 15-20 సంవత్సరాల నుంచి అన్నదానం ఇట్లాగే స్టార్ట్ చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంటుంది. చాలా పబ్లిక్ వస్తారు, చాలా వేలాదిగా తరలి వస్తారు. అన్నం అనేది ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు వండినా ఎప్పటికీ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చాలా సంతోషిస్తున్నాము. మేము చిన్నప్పటి నుంచి ఇది పాల్గొంటున్నాము ఈ పూజలో. అప్పటి నుంచి కమిటీ సభ్యులు అందరం యూనిటీగా ఉంటాము. మా కమిటీ సభ్యులు అందరూ సహకరిస్తారు, అందరం యూనిటీగా ఉంటాము.
అంటే రేపు కాకుండా ఆదివారం రోజు నిమజ్జన వేడుక ఉందా? ఏ టైంకి?
ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంకాలం 7 గంటల వరకు కంప్లీట్ అయిపోతుంది నిమజ్జన కార్యక్రమం. అంతే.
మొత్తం ఎంతమంది ఉన్నారు టీంలో?
మా టీంలో ఉన్నారండి సీనియర్స్, సబ్ జూనియర్స్, ఇంకా మాకు సీనియర్స్ ఒక 100 102 మంది ఉంటారు మా యూత్ సభ్యులు అందరూ.
ఎట్లా ఉంది సహకారం, పెద్దల సహకారం ఈ మున్సిపాలిటీలో? బాలరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు మొదటి నుంచి సహకరిస్తూ ఉన్నారు మీకు.
చాలా పెద్ద ఎత్తున ఉంటుందండి, అది చెప్పలేము. చాలా చాలా సహకరిస్తారు. ఈ మొత్తం దీనికి సహకరించడం టోటల్గా చాలా పెద్ద ఎత్తున సహకరిస్తారు.
Bollaram Municipality లోని మల్లన్న బస్తీలో అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రి వేడుకలు కొనసాగుతున్నాయి. మల్లన్న బస్తీలో సుమారు 28 సంవత్సరాలుగా ఈ నవరాత్రి వేడుకలను నిర్వహిస్తున్నారు. కొలన్ బాలరెడ్డి, రవీందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి గారుల సహకారంతో ఇక్కడ ఉన్న యువకులంతా ఖర్చుకి ఏమాత్రం వెనకాడకుండా ఈ ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నిమజ్జన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించబోతున్నామని చెప్పి కమిటీ సభ్యులు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో గోపికృష్ణ, న్యూస్ 16, Bollaram Municipality నుంచి.